అందరికీ నమస్కారం. నాటి దేవేంద్రపురమే నేడు పెద్దపల్లి. ఇది వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా తెల్కపల్లి మండలం పెద్దపల్లి గ్రామం. ఇక్కడ చాలామంది పేర్లు వినుంటారు, బుగ్గయ్య బుగ్గస్వామి అనే పేర్లు వినుంటారు. పూర్వం ఇక్కడ బుగ్గల నుంచి పుట్టిన స్వామి బుగ్గ వెంకటేశ్వర స్వామి. అందుకే అందరూ కూడా ఇక్కడ బుగ్గయ్య బుగ్గస్వామి అని పేరు పెట్టుకున్నారు. ఇక్కడ వచ్చేసి ఒక ముగ్గురు భక్తులు శ్రీశైలం పోయి వస్తుండగా దేవేంద్రపురి, నరేంద్రపురి, ఉపేంద్రపురి అని వీళ్ళు ఇక్కడ సేద తీసుకున్న సమయంలో స్వామివారు రాత్రి వేళల కలలో వచ్చి ఇక్కడ నేను వెలుస్తున్నాను, మీరు నన్ను ప్రతిష్టాపన చేయాలని ఆ భక్తులకు కలలో చెప్పడం జరిగింది. వాళ్ళు ఉదయాన స్నానాలకు వెళ్ళగా అక్కడ విచిత్రంగా ఒక బావి ఏర్పడడం, ఆ బావిలో వాళ్ళు స్నానాలు చేస్తుంటే స్వామివారు వాళ్ళతో మాట్లాడితే తెల్లటి చాలా అద్భుతమైనటువంటి నీటిలో స్వామివారి యొక్క వెంకటేశ్వర స్వామి మరియు శివలింగాన్ని, ఆంజనేయ స్వామి విగ్రహాలను వాళ్ళు బయటకు తీసి ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. దేవేంద్రపురి అంటే ఆయన ఇక్కడ దేవాలయం నిర్మించాడు. ఉపేంద్రపురి అంటే ఆయన ఊరికి ఊరు ఏర్పడాలి కాబట్టి వివిధ గ్రామాలకు వెళ్ళి ప్రజలు తీసుకొచ్చి ఆయన ఇక్కడ ఊరిని ఏర్పాటు చేశాడు. నరేంద్రపూర్ అంటే ఆయన ఇక్కడ ఈ గ్రామానికి నీరు అవసరం కాబట్టి ఇక్కడ ఒక పెద్ద చెరువు ఉంటుంది, ఆయన ఆ చెరువును నిర్మించారు. వీళ్ళు ఎక్కడో వీళ్ళ వివరాలు ఏం తెలియదు, వీళ్ళు ఇక్కడనే జీవ సమాధులు కావడం జరిగింది. ఈ దేవేంద్రపూర్ అంటే అనేది దేవాలయం దగ్గర, ఉపేంద్రపూర్ అంటే అనేది ఊరి లోపల, ఈ నరేంద్రపూర్ అంటే అనేది చెరువు దగ్గర వీళ్ళ యొక్క సమాధులు ఉన్నాయి. ఇది బుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ శాసనము ఉంది. స్వామివారి యొక్క ఎప్పుడు ఏం చేయాలనేది మొత్తం ఇక్కడ శాసనం ఉంది. ఈ అక్షరాలు చూడొచ్చు. అదేవిధంగా ఇప్పుడు నేను మీతో ఈ ఆలయ పూజారితో మాట్లాడిస్తాను. ఇక్కడ ప్రస్తుతం ఆలయ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇక్కడ శిల్పులు రాతి బండలు చెప్తున్నారు. మీరు కూడా ఆలయ అభివృద్ధి కోసం దాతలుగా ముందుకొచ్చి సహకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఇక్కడ ఈ కొండపైన స్వచ్ఛమైన నీరు ఉంది. ఇప్పుడు ఇక్కడ స్వామివారి ఉత్సవ విగ్రహాలు మరియు ఒక నాలుగు వందల సంవత్సరాల నాటి ఒక వెండి వెంకటేశ్వర స్వామివారి విగ్రహం దాదాపు నాలుగు తరాల క్రితం చేయించారని ఇక్కడ పూజారి చెప్పడం జరిగింది. ఇది ప్రస్తుతం బాలా బాల ఆలయం ఇది. అంటే ఆలయ పనులు నిర్మాణం ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం ఇక్కడ ఒక చిన్న రేకుల షెడ్ వేసి స్వామివారికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు అన్నీ కూడా ఈ రూమ్లోనే చేస్తున్నారు. ప్రతి రథసప్తమికి ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఉత్సవాలు నిర్వహిస్తారు. ప్రస్తుతం ఉత్సవాలు నడుస్తున్నాయి. ఇప్పుడు మనతో స్వా ఇక్కడ ఈ పూజారి వారి పేరు చెప్పి మాట్లాడతారు ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర. అయ్యగారు మీ పేరు చెప్పండి, ఒకసారి ఈ ఆలయానికి సంబంధించినటువంటి చరిత్ర చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. నా పేరు వంగిపురం వంశీకృష్ణమాచార్యులు. ఇక్కడ నుంచి మా పూర్వీకులు మా నాన్నగారు రామాచార్యులు, వారి యొక్క తాతగారు, వారి యొక్క నాన్నగారు శేషాచార్యులు, వారందరూ కలిసి ఇక్కడ మా పూర్వీకులందరూ. ఇది బుగ్గా వెంకటేశ్వర ఆలయం. దాదాపుగా ఈ ఆలయం అనేది ఒక మనకు దా ఒక ఐదు శతాబ్దాల క్రితమే, అంటే ఐదు వందల తరాలు అవుతుంది ఈ ఆలయం నిర్మించబడి. ఈ ఆలయానికి గొప్ప చరిత్ర ఉంది. అంటే స్వామివారు సాక్షాత్తు బుగ్గా వెంకటేశ్వర స్వామి. అంటే ముందుగా బుగ్గా వెంకటేశ్వర స్వామి ఎందుకు వచ్చిందనేది చెప్తాను. తర్వాత ముందుగా ఎలా ఆవిర్భవించిందన్న విషయాన్ని కూడా మీకు చెప్తాను. అయితే స్వామివారు ఇక్కడికి వచ్చి చూసేవారు.
కొంచెం తలకాయ కిందకి
వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడికి వచ్చి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ భక్తుల్ని కనకరించాలని చెప్పేసి అని అనుకొని ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారు ఏం చేశారంటే చూసి ఒకటి ఉండాలి అనుకున్నారు, లేకపోతే భక్తుల్ని గ్రహించి సంగ్రహించాలనుకున్నారో, భక్తులందరినీ కూడా ఆశ్వాసం ఇవ్వాలనుకున్నారో తెలియదు, కానీ ఒక అద్భుతం చేశారు.
కొంచెం జరండి, కొంచెం తలకాయ కింద.
సాక్షాత్ ఆ స్వామివారు వచ్చి ఈ యొక్క ప్రాంతాన్ని ఎంచుకొని ఒక బావిలో నేను వెలుస్తున్నానని చెప్పారు. అయితే గతంలో ఉన్నటువంటి చాలా సంవత్సరాల క్రితం కాబట్టి అప్పుడు సాధువులు తిరిగేవాళ్ళు ఈ ప్రాంతంలో. సాధువులు సంచరించేటువంటి ప్రాంతం శ్రీశైలం దగ్గరికి శ్రీశైలం దగ్గరగా ఉండేసరికి అందరూ శ్రీశైలం నుండి అక్కడ నుండి ఇక్కడ నుండి ఈ ప్రాంతానికి వచ్చేస్తూ ఉండేవారు. అలాగే ఒక ముగ్గురు స్వాములు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఆ ముగ్గురులో ఒకరు శ్రీ దేవేంద్రపురి గారు, రెండో వారు ఉపేంద్రపురి గారు, మూడో వారు నరేంద్రపురి గారు. అయితే ఈ ముగ్గురి కళ్ళలో స్వామివారు కనిపించి, నేను ఇక్కడ ఈ బుగ్గలో వెలుస్తున్నాను, దయచేసి నన్ను తీసి ప్రతిష్టాపన చేయండి, అందరికీ మంచి జరుగుతుంది అని చెప్పారట. అనుకునే తడవుగా వారు తెల్లవారుజామున వారి యొక్క కాలకృత్యాలు తీర్చుకున్నటువంటి ఈ సమయంలో రాత్రి కలగన్నారు ఈ విషయాన్ని అంతైనా కూడా. తెల్లవారు లేచి చూసరికి అక్కడ ఆ యొక్క విషయాన్ని చూసి, ఆ యొక్క దృశ్యాన్ని చూసి, ఆహా ఇక్కడ స్వామివారు వెలిసారు, ఎలాగా ఇది నిజమా అబద్ధమా అనుకున్న అనుకుంటున్న సందర్భంలో ఆ యొక్క స్వామివారే పలికారట, నేను ఇక్కడే ఉన్నాను, నన్ను దయచేసి తీసి పైన ప్రతిష్టాపన చేయండి అని చెప్పేసరి. అనుకునే తడువుగా వారు ఆజ్ఞ వచ్చిన తడువుగా అక్కడి నుంచి స్వామివారిని తీశారు. ఆ బుగ్గులో నుంచి తీసేటప్పుడు, ఆ బావిలో నుంచి తీసేటప్పుడు స్వామివారి ద్వారా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, అలాగే శివుడు, అలాగే ఆంజనేయ స్వామి వారు కూడా ఆ యొక్క బుగ్గ బావిలో నుంచి బావిలో నుంచి బయటకు వచ్చారు. ఆ రోజు నుంచి అక్కడ బుడగలతో నీళ్లు వచ్చేసరికి అవి బుగ్గ బావిగా పేరుగాంచారు. స్వామివారు కూడా అందులో నుంచే వచ్చారు కాబట్టి బుగ్గస్వామిగా పేరు పెట్టేశారు. అక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి వారిగా ఆవిర్భవించి ఇక్కడ కొండపైన వెలిసి ఆ రోజు నుండి భక్తులను కోరికలు తెలుస్తున్నారు. ఆ రోజు నుంచి కూడా ఆ యొక్క దేవేంద్రపురు, ఉపేంద్రపురి, నరేంద్రపురి అనే వారు ముగ్గురు కూడా కలిసి ఒకరు దేవుడు నిర్మించారు. దేవుడు నిర్మించినటువంటి వాళ్ళు దేవేంద్రపురి. తర్వాత వారు ఇక్కడే జీవ సమాధి అయ్యారు. తర్వాత ఊరు కావాలి అని చెప్పేసి అని ఉపేంద్రపురి అనే వ్యక్తి ఊరు నిర్మించారు. వారు అక్కడే జీవ సమాధి అయ్యారు. ఇక ఊరికి కావాల్సినటువంటి నీరు ఆధారం కాబట్టి నీటిని నిర్మించాలని చెరువు నిర్మించారు. తటాకాన్ని తవ్వారు. వారు అక్కడే జీవ సమాధి అయ్యారు. ఈ విధంగా ఈ ముగ్గురు కూడా ఈ యొక్క లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ఇక్కడ స్థాపించి ప్రతిష్టాపన చేసి చెక్కలతో మొదలు కర్రలతో గుడిని నిర్మించి ఆ తర్వాత రాతి రాతితోని గుడి కట్టారు. ఇక ఇప్పుడు భక్తులందరూ కూడా కలిసి, ఊరు వాళ్ళందరూ కూడా కలిసి అతి ప్రాచీనమైనటువంటి ఈ ఆలయాన్ని మళ్ళీ జీవితంలో బాగుండాలి, గుర్తుగా ఉండిపోవాలి అని చెప్పేసి అని పునరుద్ధరించబడి ఒక మంచి ఒక మంచి సంకల్పానికి దృఢ సంకల్పం చేసుకొని మళ్ళీ ఆలయాన్ని పునర్నిర్మిస్తూ ఉన్నారు. ఈ ఆలయం నిర్మించిన మళ్ళీ కూడా ఆ యొక్క పాత విధంగా ఏ విధంగా అయితే ఉందో రాతి శైలిలో ఇప్పుడు కూడా అదే రాతి శైలిలో ఈ ఆలయాన్ని నిర్మింపజేస్తూ ఉన్నారు అని చెప్పేసి అని తెలియజేస్తూ ఉన్నాం.
అదే ఇప్పుడు స్వామివారి చుట్టూ నాగుపాము.
ఇంతే కాకుండా ఇక్కడ ఎన్నో మహిమలు జరిగాయి. ఒక మహిమ కాదు, చాలా మహిమలు ఆధారాలతో సహా ఉన్నాయి. ఇక్కడ మనకు ఒక శేషుడు వాసుకి అనే శ్రేష్ఠ తల్పం, అంటే మా యొక్క పూర్వీకులు చెప్పారు, శేషుడు అనే ఒక నాగుపాము ఇక్కడ సంచారం చేస్తూ ఉంటుంది. చాలా చాలా పెద్ద పాము. అది కూడా ఎప్పుడూ కూడా వచ్చి స్వామివారి చుట్టూ, ఇక్కడ వెంకటేశ్వర స్వామి చుట్టూ కూర్చొని ఆ స్వామివారి మీద పడగ విప్పి నీడ మాదిరిగా ఉంటుంది. అది చూసిన వాళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులయ్యారు. అప్పుడప్పుడు కొన్ని సందర్భాల్లో ఆ పాము ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నప్పుడు మొత్తము ఈ యొక్క ప్రాంతం మొత్తం దాదాపుగా ఒకటి రెండు కిలోమీటర్ల వరకు కూడా మల్లెపూల వాసన వస్తుంది. ఆ మల్లెపూల వాసనకి సో ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. అలా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ పాము వచ్చి స్వామివారి మీద కూర్చుంది అని చెప్పాలి. స్వామివారి చుట్టూ తిరుక్కొని కూర్చొని పూజలు అయ్యేంత వరకు అలాగే ఉండి, ఒక్కోసారి మా యొక్క పూర్వీకులు పూజలు చేసేటప్పుడు అయ్యా నువ్వు పక్కకు వెళ్తే మేము పూజలు చేస్తామనేవారట. అలా ఆ పాము కూడా పక్కకు వెళ్ళేసి ఆ యొక్క పూర్వీకులు వెళ్ళిపోయిన తర్వాత, పూజలు అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి స్వామివారి చుట్టూ కూర్చునేది ఉంది అని చెప్పేసి అని మనకి ఇక్కడ ఒక శాసనం ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా వారు జీవ సమాధులు అయ్యారు. ఈ శాసనం ఎప్పుడు ఏర్పడింది? ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి బావిలో నుండి సొరంగ మార్గం కూడా ఉందని తెలుస్తుంది. ఇక్కడ ఏదైతే వరాన్ని కోరుకుంటారో, ఏదైతే కోరిక కోరుకుంటారో అది తప్పకుండా కూడా నెరవేరుతుంది. ఎందుకనంటే స్వామివారు ప్రత్యక్ష నిదర్శనంగా ఉంటారు. చాలా మందికి కూడా చాలా కోరికలు కూడా నెరవేరాయి. అందులో ఒక నిదర్శనం చెప్పాలి అంటే, ఒక అతను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళి ఈ రాతితోని ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు ఇప్పటికి కూడా కూలిపోతూ ఉంది. ఆ ఇంట్లో ఎవ్వరూ కూడా ఉండడం లేదు. మళ్ళీ అతను ఊరు ఖాళీ చేసేసుకొని ఎక్కడో బయటకు వచ్చి ఒక రేకుల షెడ్డులో ఉంటున్నాడు. కాబట్టి స్వామివారి యొక్క ఆ మహిమ అనేది అత్యంతమైనటువంటిదిగా ఉంటుంది.
ఈ యొక్క స్వామివారి మహిమ లేదు అని చెప్పిన వారికి కూడా పాము రూపంలో వచ్చి స్వామివారు కనిపించేవారట. తెల్లవారగానే వాళ్ళు మళ్ళీ ప- పరిగెత్తుకుంటూ వచ్చి, స్వామి మా తప్పైపోయింది, క్షమించండి, మిమ్మల్ని లేము అని చెప్పినందుకు మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి అని చెప్పేసి అని మళ్ళీ భక్తితో దండం పెట్టుకొని ఆ రోజు నుంచి వాళ్ళ ఇంటి ఇలవేల్పులు చేసుకునే వాళ్ళు. చాలా మంది చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని ఇలవేల్పులుగా చేసుకొని ఈ మహిమగల స్వామిని కొలిచేవారని చెప్పేసి అని ఇంకా ఎన్నో ఎన్నో మహిమలు అనేవి ఈ గుళ్ళో దాగి ఉన్నాయి. ఆ గుళ్ళో ఉన్నటువంటి కోరికలు కూడా ఈ గుళ్ళో ఉన్నటువంటి కోరికలు కూడా అలాగే నెరవేరుతూ ఉన్నాయి. అలాంటి మహిమలన్నీ కూడా ఈ గుళ్ళో ఎంతో ఉన్నాయి. ఇక చిన్న చిన్నగా ఆనవాళ్లతో సహా శాఖ మనకు శాసనాల ద్వారా నిర్మితమైనటువంటి ఈ దేవాలయం మనకు ఎప్పటి నుంచో తరతరాలుగా వస్తుంది. ఇప్పుడు దాదాపుగా ఐదు వందల తరాలు అవుతుంది ఈ యొక్క గుడిని మనం చూడబట్టి. ఈ విధంగా స్వామివారి భక్తుల కొంగు బంగారమే ఎల్లప్పుడూ కూడా నిలుస్తూ ఉన్నారు.
ఓకే స్వామి,
కదా.
ఒక్కసారి ఇక్కడ ఒక్కసారి ఇక్కడ స్వామి, ఒకసారి ఇట్లా వీడియో దీన్నే మనకి ఇట్లా దిక్కు మలుపు నా ఫేస్ సైడ్కి వచ్చాడు. ఇదండి ఈ పెద్దపల్లి అంటే నాటి దేవేంద్రపురి ఆలయమే నేడు పెద్దపల్లి బుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయం. మీరు కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆలయ నిర్మాణానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించ అందించాలని నేను కోరుతున్నాను. నేను మీ జహాంగీర్ జమాల్పూర్ రన్ జర్నలిస్ట్.
స్టాప్ చేయండి.